హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, సరిగ్గా ఈ రోజుకైతే కనుక ఇంచుమించు నెల రోజులైతే అవడం జరిగింది. ఈ యొక్క ysr cheyutha సంబంధించి పథకానికి అయితే డబ్బులు విడుదల చేసి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరి ఖాతాలో కూడా నెల రోజుల క్రితం అంటే ఇంచుమించుగా ఎలక్షన్ కోడ్ అమల్లోకి రావడానికి కొద్ది రోజుల ముందే ఈ అమౌంట్ అయితే కనుక విడుదల చేయడం జరిగింది ఏపీ ప్రభుత్వం. సో దానికి సంబంధించి ఇంకా చాలామందికి అయితే అమౌంట్ పడలేదు. అలాగే దానితో పాటుగా ఈబీసీ నేస్తానికి సంబంధించిన 15,000 రూపాయలు కూడా మహిళల ఖాతాలో అయితే జమ కాలేదు. సో ఇప్పుడు ఉగాది కానుకగా మరొక గుడ్ న్యూస్ అయితే చెప్పింది ఏపీ ప్రభుత్వం. దానికి సంబంధించిన వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేసినా సరిపోతుంది. నేను నెక్స్ట్ చేసే వీడియోస్ కూడా మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అదేవిధంగా వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం కూడా చేరుతుంది. సో ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. మనందరికీ తెలుసు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహిళలు ఎవరైతే ఉన్నారో 45 నుంచి 60 ఏళ్ళలోపు మహిళలందరికీ కూడా ప్రతి ఏటా 18,750 రూపాయలు అయితే కనుక వైసీపీ ప్రభుత్వం తరపు నుంచి అయితే అంటే టోటల్గా 75,000 రూపాయలు మహిళల ఖాతాలో వేస్తామని గత ఎన్నికల ముందు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మాటిచ్చినట్లుగా ఇప్పటి వరకు 3 విడతలు అయితే వేయడం జరిగింది. ఇక నాలుగో విడత అమౌంట్ అయితే కనుక కరెక్ట్గా అంటే ఇప్పటికి చూసుకుంటే నెల రోజుల క్రితం అయితే కనుక ఈ అమౌంట్ అయితే విడుదల చేయడం జరిగింది. అప్పటికే 2-3 సార్లు వాయిదా పడినప్పటికీ కొన్ని కారణాల వల్ల మొత్తానికి అయితే ఎన్నికల కోడ్ అమల్లోకి రావడానికి ఒక వారం రోజుల ముందుగా ఈ యొక్క అమౌంట్ అయితే కనుక విడుదల చేశారు. అయితే అమౌంట్ విడుదల చేసిన వెంటనే కూడా కొన్ని పబ్లిక్ హాలిడేస్, అదేవిధంగా అంటే బ్యాంకు సెలవులు అయితే రావడం జరిగింది. పండుగ సెలవులు, అదేవిధంగా ఆదివారాలు, సెకండ్ సాటర్డే రావడం వల్ల అయితే కనుక బ్యాంక్ సెలవులతో అమౌంట్ అయితే కనుక అతి తక్కువ మందికి అయితే అమౌంట్ అయితే జమ కావడం జరిగింది. ఇక అదే సమయంలో ఎన్నికల కోడ్ కూడా అమల్లోకి రావడంతో ఇంక అప్పటి నుంచి చాలా మందికి అయితే కనుక అమౌంట్ పడడం ఆగిపోయింది. ఈ 18,750 రూపాయలు అయితే అమౌంట్ పడడం ఆగిపోయింది. చాలామంది అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక అదేవిధంగా ఈ ఎన్నికలు కూడా అమల్లోకి రావడానికి ఇక 2 రోజుల నుంచి 3 రోజుల ముందుగా మరో పథకానికి సంబంధించి కూడా డబ్బులు అయితే విడుదల చేశారు. ఈబీసీ నేస్తం పథకం కింద అయితే కనుక అగ్రవర్ణాల్లో ఉన్న పేద మహిళలందరికీ కూడా 15,000 రూపాయలు వారి అకౌంట్లో వేయబోతూ అని చెప్పి ఆ పథకానికి సంబంధించి కూడా అమౌంట్ అయితే విడుదల చేశారు. అది కూడా అత్యంత తక్కువ శాతం మందికి, ఈ చేయూత పడిన కనుక తక్కువ శాతం మందికి అయితే ఈబీసీ నేస్తం 15,000 రూపాయలు అయితే అకౌంట్లో జమ కావడం జరిగింది. అయితే ఇంక అప్పటి నుంచి ఎప్పుడైతే ఎన్నికలు కూడా అమల్లోకి వచ్చి రావడం జరిగిందో అప్పటి నుంచి కూడా ఎవరికి కూడా అమౌంట్స్ అయితే సరిగా జమ కాలేదు. అయితే ఇప్పుడు ఏపీ ప్రభుత్వం ఉగాది కానుకగా ఇప్పుడైతే కనుక ఈ రోజు నుంచి మరొకసారి అమౌంట్ అయితే జమ చేయబోతోందని చెప్తున్నారు. మనందరికీ తెలుసు, గత కొన్ని మీటింగుల్లో కూడా నేరుగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారే చెప్పడం జరిగింది. మహిళల ఖాతాలో విడుదల చేసిన డబ్బులు కొన్ని కారణాల వల్ల కొంచెం ఆలస్యమైనప్పటికీ కూడా ఖచ్చితంగా అర్హత కలిగిన ప్రతి ఒక్క మహిళ ఖాతాలో కూడా ఈ 18,750 రూపాయలు, అదేవిధంగా ఈబీసీ నేస్తం సంబంధించిన 15,000 రూపాయలు ఖచ్చితంగా అకౌంట్లో అయితే జమ చేయబడుతుంది. ఎట్టి పరిస్థితులు ఎవరు కూడా కంగారు అయితే పడవద్దు. కొంచెం ఆలస్యమైనప్పటికీ కూడా లిస్టులో అర్హుల లిస్టులో పేరున్న ప్రతి మహిళల ఖాతాలో అమౌంట్ అయితే కనుక మేము విడుదల చేయడం జరుగుతుందని అయితే చెప్పారు. అదేవిధంగా ఇంచుమించు ఇప్పటికీ నెల రోజుల నుంచి అయితే కనుక మహిళలందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు ఏపీ ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఉగాది కానుకగా ఎన్నికల కమిషన్తో అయితే కనుక మాట్లాడి ఈ యొక్క అమౌంట్ అయితే మహిళలకు సంబంధించి ఎవరెవరికి ఇంకా అమౌంట్ పడలేదో వారందరికీ సంబంధించిన అమౌంట్ అయితే కనుక ఇప్పుడు ఖాతాలో విడుదల చేయబోతున్నారు. ఈ రోజు నుంచి కూడా అకౌంట్లో అయితే కనుక అమౌంట్ అయితే విడుదల చేయబోతున్నారు. సో దయచేసి మీ అకౌంట్స్ అయితే కనుక ఒకసారి చెక్ చేసుకోండి. ఎవరైతే 18,750 రూపాయలకు సంబంధించి ఈ ysr cheyutha పథకానికి ఇంకా డబ్బులు పడలేదో వారితో పాటుగా ఈబీసీ నేస్తం పథకం అగ్రవర్ణాల్లో ఉన్న పేద మహిళలందరికీ సంబంధించి ఆ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా ఈ రోజు నుంచి అయితే విడుదల చేయబోతున్నారు. సో మీ యొక్క బ్యాంకు ఖాతాలు అయితే మధ్య మధ్యలో చెక్ చేసుకున్నట్లయితే ఇంచుమించు చూసినట్టయితే రాత్రి 8 నుంచి 8 గంటల వరకు కూడా అమౌంట్స్ అయితే కనుక అకౌంట్లో జమ కానున్నాయి. అంటే పలానా జిల్లా అంటే ప్రత్యేకంగా ఈ రోజు ఈ జిల్లా వారికి లేదా రేపు మరొక జిల్లా వారికి అని కాకుండా అన్ని జిల్లాల వారికి కూడా ఈ అమౌంట్స్ అయితే కనుక ఎవరెవరికి క్రెడిట్ అవ్వలేదో వారందరికీ కూడా ఇక అమౌంట్స్ అయితే వేయబోతున్నారు. సో ప్రతి ఒక్కరూ కూడా మధ్య మధ్యలో బ్యాంక్ బ్యాలెన్స్ అయితే చెక్ చేసుకోవచ్చు. మీకు ఫోన్పే, గూగుల్ పే ద్వారా కూడా మీ బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేసుకున్నట్లయితే కనుక బ్యాలెన్స్ పడింది లేనిది, కొంతమందికి అయితే మెసేజ్లు రావటం లేదు కాబట్టి బ్యాంక్ నుంచి మెసేజ్ అలర్ట్ ఆప్షన్ లేకపోతే మీకు మీ అకౌంట్లో డబ్బులు పడినప్పటికీ కూడా మీకు మెసేజ్ అయితే రాదు. కాబట్టి మీరు బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేసుకున్నట్లయితే మీకు అమౌంట్ పడింది లేనిది, మీ అకౌంట్లో జమ అయింది లేనిది మీకు అయితే క్లియర్గా తెలుస్తుంది. అదేవిధంగా మీకు ఏదైనా మీ అకౌంట్ గురించి డౌట్ ఉన్నట్లయితే కనుక అంటే ప్రభుత్వం తరపు నుంచి మీ అకౌంట్లోకి పడే డబ్బులు పడే సంబంధించి మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే ఇమీడియట్గా 1902 కాల్ చేసినప్పటికీ వారు కూడా మీ అకౌంట్కి సంబంధించి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేదంటే అకౌంట్ అంతా క్లియర్గా ఉండి గవర్నమెంట్ మాత్రం ఇంకా డబ్బులు రిలీజ్ చేయలేదా అనే విషయం కూడా మీకు అయితే చెప్పడం జరుగుతుంది. మీ అకౌంట్కి సంబంధించి ఏదైనా అంటే మీరు ఇచ్చిన ఆధార్ కార్డు కానీ లేదా బ్యాంక్ అకౌంట్ కానీ లేదా మీరు ఇచ్చిన ఫోన్ నెంబరు లేదా NPCI link అయిందా లేదా ఇట్లాంటి ఏదైనా డౌట్ ఉన్నట్లయితే కనుక మీకు అకౌంట్ సంబంధించి క్లియర్గా ఇన్ఫర్మేషన్ అంతా ఉందా లేదా, బ్యాంక్ నేరుగా ప్రభుత్వం నుంచి మీ అకౌంట్లోకి డబ్బులు పడడానికి ఏమైనా అడ్డంకి ఉందా లేదా అనేది 1902కి సంబంధించి మీరు కాల్ చేసినట్లయితే మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో అదేవిధంగా మహిళల ఖాతాలకు మహిళలకు సంబంధించి మరికొన్ని పథకాలు అయితే కనుక వైసీపీ ప్రభుత్వం అయితే ఇప్పుడు మేనిఫెస్టోలో అయితే తీసుకురాబోతుంది. మనందరికీ తెలుసు, ఒక పక్క టీడీపీ అయితే కనుక మహిళలకు సంబంధించి 6 పథకాలు అయితే సూపర్ 6 పేరుతో 6 పథకాలు అయితే ప్రవేశపెట్టింది. దానికి పోటాపోటీగా ఇప్పుడు ఒక పక్క వైసీపీ, మరో పక్క టీడీపీ కూడా మహిళలకు సంబంధించి పథకాలు అయితే పెడుతున్నారు. ముఖ్యంగా చూస్తే వైసీపీకి సంబంధించి ఈ అమ్మఒడి ఏదైతే ఉందో ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా అంటే ఇద్దరు పిల్లలు, గతంలో కూడా చెప్పారు ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరికి ఇస్తామని, అయితే కొన్ని కారణాల వల్ల ఇంట్లో ఉన్న ఒక విద్యార్థికి మాత్రమే ఈ అమ్మఒడి 15,000 రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. తర్వాత కొంత ఫండ్ అయితే కనుక కట్ చేసి 13,000 రూపాయలు అయితే ఇవ్వడం మొదలుపెట్టారు. సో ఇప్పుడైతే ఇంట్లో ఇద్దరు ఉంటే ఇద్దరు పిల్లలకి కూడా ఈ అమ్మఒడి అయితే వర్తింప చేయబోతున్నామని అయితే వైసీపీ మేనిఫెస్టోలో ఉండబోతోంది. అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా ఈ మేనిఫెస్టోలో అయితే మహిళలకు సంబంధించి పథకాన్ని అయితే ప్రవేశపెట్టబోతున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి ఆర్టీసీ అధికారులతో కూడా గతంలో చర్చలు అయితే జరిపారు. ఈ ఒకవేళ ఉచిత బస్సు ప్రయాణం పెట్టినట్లయితే ప్రభుత్వం మీద ఎంత భారం పడుతుంది అనే వివరాలు కూడా గతంలోనే ఈ తీసుకోవడం జరిగింది. సో మేనిఫెస్టోలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా ఉండబోతుందని చెప్తున్నారు. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఒకే ఇంట్లో ఇద్దరికి కూడా పెన్షన్ అయితే ఇస్తామని అయితే చెప్తూ ఉన్నారు. గతంలో చూసుకున్నట్లయితే వృద్ధాప్య పింఛన్ ఒక ఇంట్లో ఒకరికి మాత్రమే ఇచ్చేవారు. ఇప్పుడు అట్లా కాకుండా పెన్షన్ ఇచ్చేది విధానం అయితే కనుక మార్పు చేసి ఒకే ఇంట్లో ఇద్దరు వృద్ధులు ఉన్నట్లయితే ఇద్దరికి కూడా వృద్ధాప్య పింఛన్ అయితే అమలు చేయబోతున్నామని చెప్తున్నారు. అదేవిధంగా పెన్షన్ కూడా పెంచబోతున్నారు 3000 నుంచి 4000 రూపాయలు. గతంలో ఉన్న 2000 నుంచి 3000 సంవత్సరానికి 250 రూపాయల చొప్పున ఎలా పెంచుకుంటూ వెళ్ళారో అదేవిధంగా ఇప్పుడు కూడా సంవత్సరానికి 250 రూపాయల చొప్పున పెంచుకుంటూ 4000 రూపాయలు అయితే కనుక చేయబోతున్నామని చెప్తున్నారు. ఇదే మరో పక్క చూసుకున్నట్లయితే టీడీపీ కూడా మహిళలకు సంబంధించి పెన్షనర్స్కి సంబంధించి కూడా మంచి ఆఫర్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ మేనిఫెస్టోలో పథకాలకు సంబంధించి అయితే పెట్టబోతున్నారు. ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా ఈ యొక్క మేనిఫెస్టోలో అయితే పెట్టారు. అలాగే 18 ఏళ్ళు దాటిన ప్రతి మహిళకి కూడా 1500 రూపాయలు నేరుగా అకౌంట్లోకి వేస్తామని టీడీపీ మేనిఫెస్టోలో అయితే చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా పెన్షన్ పెంపుకి సంబంధించి కూడా ఈ యొక్క గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ఏటా 250 రూపాయలు అంటే ప్రతి సంవత్సరం 250 రూపాయలు పెంచడం కాకుండా ఇక ఏప్రిల్ నెల నుంచే మేము 4000 రూపాయలు పెన్షన్ అయితే కనుక మీకు పంపిణీ చేస్తాము. ఒకవేళ మేము అధికారంలోకి వచ్చినట్లయితే ఈ ఏప్రిల్ నుంచి కలిపి అయితే ఇస్తాము. అంటే ఏప్రిల్ నెల ఆల్రెడీ 3000 రూపాయలు పెన్షన్ తీసుకున్నారు. ఇక మే నెల జూన్ నెల కూడా 7000 రూపాయలు అయితే పెన్షన్ అయితే మీరు తీసుకోవడం జరుగుతుంది. ఒకవేళ మేము కనుక అధికారంలోకి వస్తే ఏప్రిల్ నెల నుంచి లెక్క పెట్టి మీకు రావాల్సిన ఎక్స్ట్రా డబ్బులు కూడా అందులో కలిపేసి ఇక ఇక్కడి నుంచే 4000 రూపాయలు అయితే కనుక ఇస్తామని చెప్పేసి టీడీపీ మేనిఫెస్టోలో అయితే చెప్తున్నారు. రీసెంట్గానే చంద్రబాబు నాయుడు అయితే ప్రకటించారు. అలాగే ఎవరైతే బీసీలు ఉంటారో వారికి 50 ఏళ్ళు దాటిన వెంటనే పెన్షన్ కూడా ఇస్తామని అయితే చంద్రబాబు నాయుడు ప్రకటించడం జరిగింది. సో ఈ విధంగా మహిళలకు సంబంధించి పెన్షన్లకు సంబంధించి మేనిఫెస్టోలో రెండు పార్టీలు కూడా పోటాపోటీగా తమ యొక్క మేనిఫెస్టోకి సంబంధించి పథకాలు అయితే వివరిస్తున్నారు. ఇక ఈ రోజు నుంచి ఉగాది కానుకగా అయితే కనుక ఏపీ ప్రభుత్వం ఈ ysr cheyutha 18,750 రూపాయలు, 15,000 ఈబీసీ నష్టం 15,000 రూపాయలు కూడా అకౌంట్లో వేయబోతోంది.